నలువైపుల నుంచి వినాయక సాగరం వైపే మరి గణనాథులందరూ తరలి వస్తున్నారు. ఎన్టీఆర్ మార్గ్ చాలా కలర్ఫుల్ గా ఉంది. అక్కడి నుంచి ప్రేమ్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రేమ్, ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనం చేశారు? అక్కడ కోలాహలం ఎలా ఉంది?
దేవి, ఇప్పటి వరకు ఉదయం నుంచి కొనసాగినటువంటి ఒక వినాయక నిమజ్జనాల కార్యక్రమాన్ని కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అయితే వినాయక సాగర్లో జరుగుతున్నటువంటి ఒక వినాయక విగ్రహాల నిమజ్జనానికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చూసేందుకు చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున కూడా తరలి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. జంట నగరాల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా ఈ యొక్క సుందరమైనటువంటి యొక్క ఏర్పాట్లను అలాగే యొక్క నిమజ్జన కార్యక్రమాలను చూడడానికి కూడా ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి పాల్గొంటారని కూడా చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం, Hyderabad నలుమూలల నుంచి వస్తున్నటువంటి భారీ విగ్రహాలతో పాటు చిన్న చిన్న విగ్రహాలను కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ వైపు అలాగే ఎన్టీఆర్ మార్గ్ ఈ వైపుగా వచ్చేటటువంటి అన్ని విగ్రహాలు కూడా ఈ యొక్క వినాయక సాగర్లో నిమజ్జనం చేసేందుకు కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఆటపాటలతో ఎంతో కోలాహలంగా వివిధ వస్త్రాధారణలు ధరించినటువంటి యొక్క భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు చాలా సంతోషంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఉదయం ఏదో ఒక ఖైరతాబాద్కి సంబంధించినటువంటి వినాయక నిమజ్జనం నేపథ్యంలో కూడా భారీగా తరలి వచ్చినటువంటి భక్తులు అలాగే మరికొన్ని విగ్రహాలను కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని పరిశీలించే నేపథ్యంలో కూడా కుటుంబంతో సహా చిన్న చిన్న పిల్లలు, భార్య పిల్లలతో సహా కుటుంబంతో సహా చాలా మంది ఇక్కడికి చేరుకొని ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా కూడా చూసి తరిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వివిధ వేషధారణలో ఉన్నటువంటి వినాయకులు కావచ్చు, అలాగే ఆ యొక్క వినాయకులు తీసుకురావడానికి వస్తున్నటువంటి యొక్క భక్తులు యొక్క ఏదైతే ఉత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుని అంటే దానికి సంబంధించినటువంటి వివిధ రకాల డెకరేషన్లతో కూడా అంటే ఎంతో కొత్తగా చాలా సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కూడా ప్రస్తుతం మనం ఇక్కడ ట్యాంక్ బండ్ అలాగే ఎన్టీఆర్ మార్గ్ ప్రాంతాల్లో కూడా మనం ప్రస్తుతం చూడొచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే ఇక్కడికి వచ్చేటువంటి వేలాది లక్షలాది మంది భక్తులకు సంబంధించినటువంటి అవసరాల నిమిత్తం కూడా ఇప్పటికే ప్రభుత్వం కావచ్చు, అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లను కూడా చేశారు. దాంతో పాటుగా కూడా వచ్చేటటువంటి యొక్క విగ్రహాలు కూడా ఎక్కడ ఆలస్యం కాకుండా వెంటనే వెంటనే నిమజ్జనం జరిగే విధంగా కూడా అవసరమైన మేర ఈ యొక్క క్రేన్లను కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది భక్తులు కూడా మనకు ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్నారు. ఆ భక్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చాలా చోట్ల నుంచి వస్తున్నాం. మాకు తెలియదు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సంగారెడ్డి నుంచి వస్తున్నాం. సంగారెడ్డి నుంచి
అంటే ఇదే మొదటిసారా, ఇంత గతంలో కూడా ఎప్పుడైనా వచ్చారు?
మేము మొదటిసారి రావడము. అయితే భారీ గణపతి చూద్దామని మా ఆశ, కానీ ఆశ నిరాశ అయింది. సరే, ఆల్రెడీ నిమజ్జనం జరిగింది.
మీరు వచ్చేసరికి ఖైరతాబాద్ గణపతి ఆల్రెడీ నిమజ్జనం జరిగిపోయిందా? ఓకే.
ఇక లైవ్లో చూసుకుంటూ వస్తున్నాం అన్నమాట. లైవ్లో చూసుకుంటూ వస్తున్నాం. ఇక ఆహ్లాదకరణం చాలా బాగుంది.
ఈ మిగతా ఆహ్లాదకరమైన వాతావరణం ఎట్లా అనిపిస్తుంది?
మన పోలీస్ వాళ్ళదే కానీ, మీది కానీ, మీ ఎంటర్టైన్మెంట్ కానీ చాలా బాగా, చాలా చాలా బాగుంది. ఇక మా ఫ్రెండ్ నేను కలిసి వచ్చినాము, మా దోస్తు నేను.
మరికొంతమంది భక్తులు కూడా ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము అంబర్పేట నుంచి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. కానీ ఈసారి ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం చూడలేకపోయినాం.
కానీ ఇప్పుడు ఏం కనిపించట్లేదు. టీవీలో మాత్రం చూసినాం. ఓకే, చాలా హ్యాపీగా ఉంది.
చూస్తున్నాం కదా, ఈ యొక్క ఖైరతాబాద్ సంబంధించినటువంటి విగ్రహాన్ని కూడా చూడడానికి అనేక ప్రాంతాల నుంచి, అంటే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఈ యొక్క ఏదైతే ఉత్సవానికి సంబంధించినటువంటి శోభయాత్రను కావచ్చు, అలాగే ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా చూసేందుకు కూడా అనేక ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా ఏదైతే ఈ యొక్క లక్షలాది మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క నిమజ్జనాల ప్రక్రియ కూడా కొనసాగుతూనే ఉంటుంది. గంట గంటకు ఈ యొక్క వచ్చేటటువంటి విగ్రహాల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. ఈ యొక్క వాతావరణం కూడా సాయంత్రం అయ్యే కొద్దీ చల్లబడుతున్న నేపథ్యంలో కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా పెరిగే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు దేవి.
ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనమయ్యాయి ప్రేమ్?
అయితే ఇప్పటి వరకు అందాజాగా చెప్పుకోవాలంటే మొదలుపెట్టినప్పటి నుంచి కూడా విగ్రహాల సంఖ్య చాలా తక్కువగానే నిమజ్జనం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వాతావరణం చల్లబడ్డ తర్వాత అంటే ఏదైతే నగర నలుమూలల నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క విగ్రహాలు కూడా అన్ని అంటే వాళ్ళ యొక్క మేళతాళాలతో అలాగే డప్పు చప్పుట్లతో ఊరేగింపుతో శోభయాత్ర ద్వారా వచ్చేటువంటి విగ్రహాలన్నీ కూడా ఆలస్యంగా ట్యాంక్ బండ్కు అలాగే యొక్క ఎన్టీఆర్ మార్గ్ కూడా చేరుకుంటాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు కొంతమేర మాత్రమే అంటే సుమారు ఒక 10 నుంచి 15% మాత్రమే ఒక విగ్రహాల నిమజ్జనం కార్యక్రమం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క ట్యాంక్ బండ్ కావచ్చు, అలాగే యొక్క ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు దేవి.
All right Prem, thanks for the live updates. ఇది ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ఉన్నటువంటి కోలాహలం. భక్తులు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా గణేశుడికి వీడ్కోలు పలికేందుకు అక్కడ తీన్మార్ ఆడుతూ చాలా ఆటపాటలతో ఆనందంగా ఉన్నారు. మనం భావిస్తూ ఉంటారు. ఈ నిమజ్జనం అనేది ఇటు భాగ్యనగరం కావచ్చు, పుణే కావచ్చు, ముంబై కావచ్చు, అనేక ప్రాంతాల్లో ఏ విధంగా జరుగుతున్నాయనేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా నెట్లో సెర్చ్ చేస్తూ ఉంటారు, అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఎందుకంటే Hyderabad లో చాలా వైభవోపేతంగా గణేష్ శోభాయాత్రలు కావచ్చు, అలాగే నిమజ్జన కార్యక్రమాలు కావచ్చు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇటు ఉన్నటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ మనం చూడొచ్చు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ కి బాలాపూర్ గణేశుడు విచ్చేశాడు. ఇక 4 గంటల ప్రాంతంలో ట్యాంక్ బండకు చేరుకొని బడా గణేశుల్ని ముందుగా నిమజ్జనం చేస్తే కనుక ఇక చిన్న చిన్న నగర వ్యాప్తంగా అలాగే.